వాసవి మాతాకి జై. ఆర్యవైశ్య సేవా సమితి మోతీనగరు బోరబండ వారి ఆధ్వర్యంతో, అందరి సహకారంతో ఈరోజు మనకు మోతీనగర్ల అన్నదాన కార్యక్రమం చాలా సంతోషంగా అనుకున్న విధంగా కంటే పల్లవి క్యాటరింగ్ వారు చాలా భోజనాలు మనకు ఎక్కువ సప్లై చేశారు. వాళ్ళకు చాలా కృతజ్ఞతలు, ధ- ధన్యవాదాలు. మరియు ఈ కార్యక్రమానికి ఆ, అతిథిగా వచ్చిన ఆ, ఆ, ఛానల్ సత్యనారాయణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదములు. మరియు ఈరోజు అన్నదానానికి స్పాన్సర్ చేసిన ముఖ్య అతిథి మండపాటి సురేష్ రెడ్డి గారు, వారి ఫ్యామిలీకి ప్రత్యేకత కృతజ్ఞతలు. ఈ అన్నదాన కార్యక్రమానికి, సేవా కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ స్పందించి, ఆ, దాతలు ముందుకొచ్చి ప్రతి కార్యక్రమానికి అన్నా మేమున్నాము, చేద్దాము, ఎక్కడ నర్వస్ లేకుండా, ఎవరికి ఇబ్బంది లేకుండా అందరికీ ఉపయోగపడే విధంగా సహాయ సహకారాలు చాలా అంద- అందిస్తున్నారు. వాళ్ళకు చాలా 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 ప్రత్యేకంగా ధన్యవాదాలు. నా మిత్రుడు పబ్బరవి గారు, ఆ, నాచము ఆ, చంద్రశేఖర్ గారు, ఆ, రంగస్వామి గారు, జిల్లా రవిశంకర్ గారు, ఆ, ఆ, చ- మన ఆ, శ్రీనివాస్ గారు, మురికి శ్రీనివాస్ గారు, ఆ, సురేష్ గారు, కల్లు సురేష్, మన ఆ, లచ్చయ్య సేఠ్ గారు, చాలా చాలా భూమేష్ గారు, ఆ, చాలా లక్ష్మీనారాయణ సేఠ్ గారు, ఆ, చాలా మంది చాలా చాలా సహకారాలు అందిస్తున్నారు.
సేవ చేస్తారు.
వాళ్ళందరికీ ప్రత్యేకంగా చాలా చాలా ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు చాలా జరగాలి, చాలా సేవా కార్యక్రమాలు చేయాలి. అందరికీ నా ప్రత్యేకంగా నా అభినందనలు తెలుపుతున్నాను. వాళ్ళ సహాయ సహకారాలు ఎప్పుడు ఈ విధంగానే ముందుకు ఆ, కావాలని నేను కోరుకుంటున్నాను.
తాగాలని.
జై వాసవి మాతాకి.
జై.
ఆర్యవైశ్య మాతాకి, ఆర్యవైశ్య మాతాకి, ఆర్యవైశ్య మాతాకి.
జై. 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 రమేష్ అన్న సార్.
సోదరి సోదరిమణులారా, గత ఎనిమిది నెలలుగా అమావాస్య రోజు జై జై ఆర్యవైశ్య సమితి ఆధ్వర్యంలో అమావాస్య రోజు మోతీనగర్ చౌరస్తాలో మేము అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. సో మన ఋషులు కానీ, మన పెద్దలు కానీ, మన పంతులు ఎవరు అందరూ చెప్పిన దాంట్లో ఒకటే ఒక సారము ఏంటంటే అన్ని దానంలోకెల్లా అన్నదానము మిన్న. సో ఆ దాని స్ఫూర్తితోటి మేమందరము ఒక ఆర్యవైశ్య సోదరుల మోతీనగర్ పరిసర ప్రాంతాలలో ఒక గ్రూప్గా ఏర్పడి ఈ ఆ- అన్నదాన కార్యక్రమాన్ని ప్రతి నెల నిర్వహిస్తున్నాము. దీనికి గాను స- సహా సహాయ సహకారాలు అందిస్తున్న వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఈసారి అన్నదాన కార్యక్రమానికి టోటల్ స్పాన్సర్ చేస్తున్నది మన సురే మండపాటి సురేష్ సురేష్ అన్న.
మండపాటి
సో వారు వారి కుటుంబ సభ్యులు అందరూ మంచి ఆరో ఆయుర ఆరోగ్యాలతోటి సంతోషంగా ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాము. అలాగే ఇది చూసిన మీరు కూడా ఎవరైనా సరే దాతలు ముందుకొచ్చి ఈ కార్యక్రమంలో తమ చేయూతని అందించవలసిందిగా కోరుతున్నాము. అలాగే మేము ఇంకా ఒకటి వినూత్నమైన కార్యక్రమాన్ని తీసుకొస్తున్నాము. ఎలాగంటే పేద పేద పేదవారికి, ఒక ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొన్న వారికి కొంచెము సహాయ సహకారాలు అందిస్తున్నాము. దానికి గాను ఒక ఇంటికి ఇంటికి వాళ్ళకు ఒక నెలకి సరుకులు సమానంగా ఒక ఆరుగురం కలిసేసి యాభై కిలోల బియ్యము, కొన్ని నిత్యావసర నిత్యావసరాల సరుకులు అందిస్తున్నాము. దానికి సహకరించిన వారు Srinivas Midland bakery, Srinivas Prasad, Kandukuri Srinivas, Vishwakumar, Nacham Chandrasekhar, G Vijay Kumar, G G Lakshminarayana, Kandukuru Ravinder గారు, రవికుమార్ రవీందర్ చెప్పాను. ఇవి మేమందరం కలిసి కొన్ని నిత్యావసరాలు సమకూరుస్తున్నాము. అలాగే మా కొంతమంది మిత్రులు తల్లం శ్రీనివాస్ గారు రెండు వేలు ఆర్థికంగా సహాయం కూడా అందిస్తున్నాము. పి బాబా రవి గారు వెయ్యి రూపాయలు, భూమేష్ అన్న వెయ్యి రూపాయలు, ఇదే ఇదే విధంగా విఎస్ రావు గారు కూడా వెయ్యి రూపాయలు. ఈ విధంగా ఆర్థిక సహాయము ప్లస్ కొన్ని నిత్యావసర నిత్యావసర సరుకులు అందిస్తున్నాము. అలాగే ఎవరైనా సరే ఏదైనా అవసరాలు ఉంటే తప్పకుండా మమ్మల్ని అప్రోచ్ చేయగా కోరుతున్నాము. ఇంకొకటి మన ఆర్యవైశ్యుల సోదరులకు అందరికీ ఒక చిన్న విన్నపము, మనము ఎంత సంపాదించుకున్నా కానీ దానికి ఎవరికైనా సరిపోదు. కానీ ఇటువంటి పుణ్య కార్యక్రమంలో అందరూ మనస్ఫూర్తిగా చేయూతనివ్వాల్సిందిగా కోరుతూ ఉన్నాము. ఎందుకంటే ఇటువంటి చిన్న చిన్న కార్యక్రమాలే మనకి రేపు శ్రీరామ రక్షగా ఉంటుంది. ఇది ఇప్పుడు అమావాస్య అన్నదానం అంటే మా పితృ మన పితృదేవతలు అందరూ సంతోషిస్తారు. అదే విధంగా అదే విధంగా వారిని మనం గౌరవించినట్టు అవుతుంది, ప్రత్యక్షంగా మనం ఒక పుణ్య కార్యక్రమంలో పాల్గొన్నట్టు ఉంటుంది. ఎందుకంటే మనం ఏది ఎవరికి ఎటువంటి సహాయ సహకారాలు అందించినా కానీ ఎవరికి తృప్తి ఉండదు. కానీ ఒకే ఒక అన్నదానం మాత్రము కడుపు నిండితే మాత్రం వాళ్ళు ఖచ్చితంగా మనస్ఫూర్తిగా మనకు మనసుతోటి ఆశీర్వచనాలు అందిస్తారు. అవి మనకు ముందు ముందు శ్రీరామ రక్షగా సమకూరుతాయి. సో ఇది ఒక ఈ కార్యక్రమానికి ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాము. ప్రతి సహాయకాలు అందించిన వారందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ఆర్యవైశ్య మాతాకి, ఆర్యవైశ్య మాతాకి, ఆర్యవైశ్య మాతాకి. మనము ఏదైతే పేదలకి ధన ధన రూపేణ అలాగే వస్తు రూపేణ సహాయం అందిస్తున్నామో, ఈసారికి బండ్లగూడ వాస్తవ్యులు నాగోల్ దగ్గర ఉండే పుష్పలత గారికి అందరము ఒక కొంచెము నిత్యావసర సరుకులు మరియు ధన రూపేణ కొద్దిగా సహాయం అందిస్తున్నాము. తీసుకోండి, ఇది కూడా చేపట్టే తీసుకో తీసుకో తీసుకో.
పుష్ప గారు వీళ్ళు మన ఆర్యవైశ్య కులానికి చెందిన వారే. సో వారు నిరుపేదలు కాబట్టి సో మన ఫ్రెండ్స్ ద్వారా అప్రోచ్ అయినందుకు మాకు ఆ, తోచిన సహాయంగా మేము కొంచెం నిత్యావసర సరుకులు, అలాగే ధన రూపేణ ఒక నాలుగు వేల రూపాయల క్యాష్, ఐదు వేల రూపాయలు క్యాష్ అందజేయడం జరిగింది. Thank you all.
Vasavi మాతాకి వాసవి మాతాకి జై వాసవి మాతాకి.
జై. జై. జై.
ఈరోజు జై ఆర్యవైశ్య సేవా సమితి ఆధ్వర్యంలో అన్నదానం, అమావాస్య అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇది తొమ్మిదో నెల. మా యొక్క దాతలు సహకరించడం వల్ల, అత్యధికంగా దా- దాతలు సహకరించడం వల్ల చాలా ఆనందంగా చాలా మంది హ్యాపీగా భోంచేసి వెళ్తున్నారు. ఇలాగే ఇంకా ముందు ముందు ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు జరగాలని కోరుకుంటున్నాను. దీనికి సహకరించిన దాతలకి అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. జై వాసవి మాతాకి జై వాసవి మాతాకి.
జై. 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 ఈ అమావాస్య రోజు ప్రతి తొమ్మిది నెలలకు అన్నదానము చేస్తామని మనవి చేస్తున్నాం. చేతనైనంత మట్టుకు ఎప్పుడు కూడా సేవ చేస్తానికి వెనుక ముందు ఆడము. అందరూ సహకారం ఉంటే మేము ముంగట జరుగుతాం. ఇంకా ఎన్నో సంవత్సరాలు కూడా, వంద సంవత్సరాలు కూడా ఇట్లా జరగాలని నేను కోరుకుంటున్నాను. జై శ్రీ మాతాకి జై, వైశ్య మాతాకి జై.
జై ఆర్యవైశ్య సమి- జై ఆర్యవైశ్య సేవా సమితి ఆధ్వర్యంలో మోతీనగర్ బోరబండ ప్రాంత వైశ్య వైశ్య బృందము ఈరోజు తొమ్మిదవ నెల ఈరోజు తొమ్మిదవ నెల అన్నదాన కార్యక్రమము మోతీనగర్ సెంటర్లో అంగరంగ వైభవంగా చేసినాము. దీనికి ఈరోజు మండపాటి సురేష్ రెడ్డి ఫ్యామిలీ గారు తన వంతు సాయంగా ఈరోజు అన్నదానం ఖర్చు పెట్టుకున్నారు. ఇలాగే దాతలు ముందుకు వచ్చి తమ తమ శక్తానికి శక్తి కొలది అన్నదానము సహకరించగలరని అందరినీ కోరుచున్నాము. జై ఆర్యవైశ్య మాత.
ఈ అమావాస్య రోజు అన్నదానం చేయడం చాలా విశేషం. అది అందరూ ఏదో అనుకుంటారు కానీ చాలా విశేషం. మన సీనన్న, ఉపశివ రవణ అందరు చేయడం చాలా అదృష్టం అది. ఇది ఇట్లే ఎప్పుడు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై వాసవి మాతాకి.
జై.
ॐ नमो वासवाम्बायै नमः। కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, మహాలక్ష్మి రూపం గోవును కొలచి పూజించువారు గోమతులు, కోమటోలు శ్రేష్ఠులు వారు. వాసవి కన్యక వందనం, వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. గోమతుల మహాలక్ష్మీదేవి వాసవాంబకు వందనం. మహాలక్ష్మి అంశము నీవేనమ్మా వాసవి కన్యక ఏలుకు, వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి. పేరెన్ని కగల పెనుగొండపురము వైశ్యుల కాశీ వారణాసి, వాసవి పుణ్య జన్మస్థలము వాసవి కన్యక వందనం, వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. యోగ ఫలమున జన్మించినమ్మ వాసవి కన్యక పరమేశ్వరి, వాసవి పార్వతి తేజవేనమ్మ వాసవి దేవి వందనం, వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి. కుసుమా శ్రేష్ఠి పుత్రిక వాసవి, కుసుమ కోమలి వాసవి, శ్రేష్టమైన విశిష్ట పుత్రిక వాసవి కన్యక వందనం, వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. పరమేశ్వరి అవతారం వాసవి, కుసుమాంబ కూతురు వాసవి, బంగారు బాలిక బంగారు వాసవి, వాసవి కన్యక వందనం, వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి. విద్యల రాణి సకల కళావాణి విరూపాక్షుని చిట్టి సోదరి వినయ గుణ చారుశీల వాసవి కన్యక వందనం. వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. సౌందర్య రాశి సుగుణాల రాశి సువర్ణలత వాసవాంబ ఆది పరాశక్తి ఆర్య మహాదేవి రూపు వాసవి కన్యక వందనం. వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి. సంగీత సామ్రాజ్ఞి వాసవి వైశ్య గీత ప్రబోధిని వాసవి ఆత్మవిశ్వాసమే వాసవి కన్యక వాసవి కన్యక వందనం. వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. విష్ణువర్ధనుని ఎదిరించి నిలిచి తల ఒక్కనే వాసవి తల్లి ఆత్మగౌరవ నిలువెత్తు రూపం వాసవి కన్యక వందనం. వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి. స్థిత ప్రజ్ఞత త్యాగ నిరతిల కన్యక వాసవి పరమా పావని, వాసవి కన్యకకు హారతులు, వాసవి కన్యక వందనం, వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. అహింస సత్యం ధర్మం త్యాగము మార్గం చూపింది, విశ్వవాసవి శాంతి దూత వాసవి కన్యక వందనం, వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత.
దీనికేనా ఇది దీనికేనా ఇది చెప్పండి చెప్పండి.
కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి. మహిమాన్విత కన్యక చరితం శ్రవణం పుణ్యము ధన్యము, కొలుచుకుందాం మన అమ్మను వాసవి కన్యక వందనం, వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. వాసవి అని నిన్ను వాసిగా కొలిచేము సర్వగుణ సద్గుణ రూపిణి, గోమతుల కుల దైవము మన వాసవి కన్యక వందనం, వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత.
ॐ नमो वासवाम्बायै नमः।
కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి. మహాలక్ష్మి రూపం గోవును కొలచి పూజించువారు గోమతులు, కోమటోలు శ్రేష్ఠులు వారు. వాసవి కన్యక వందనం, వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. గోమతుల మహాలక్ష్మీదేవి వాసవాంబకు వందనం. మహాలక్ష్మి అంశము నీవేనమ్మా వాసవి కన్యక ఏలుకు. వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి. పేరెన్ని కగల పెనుగొండపురము వైశ్యుల కాశీ వారణాసి, వాసవి పుణ్య జన్మస్థలము వాసవి కన్యక వందనం. వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. యోగ ఫలమున జన్మించెనమ్మ వాసవి కన్యక పరమేశ్వరి, వాసవి పార్వతి తేజవేనమ్మ వాసవి దేవి వందనం. వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి. కుసుమా శ్రేష్ఠి పుత్రిక వాసవి, కుసుమ కోమలి వాసవి, శ్రేష్టమైన విశిష్ట పుత్రిక వాసవి కన్యక వందనం. వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. పరమేశ్వరి అవతారం వాసవి, కుసుమాంబ కూతురు వాసవి, బంగారు బాలిక బంగారు.
మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Media partner by N T L Student Foundation, T S S T V News, Telangana Aryavysya Samiti. Thanks for watching.